పిడుగురాళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు చేతుల మీదుగా డెబ్బై తొమ్మిది మంది లబ్ధిదారులు అరవై లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు రూపాయలు విలువ చేసే ముఖ్యమంత్రి సహాయ నిధి నగదు చెక్కులను అందుకున్నారు. ఈ సందర్భంగా యరపతినేని మాట్లాడుతూ ప్రజారోగ్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు cm రిలీఫ్ ఫండ్ చెక్కులు మన నియోజకవర్గ పరిధిలో మొత్తం డెబ్బై తొమ్మిది మందికి అరవై లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు రూపాయలు ఈరోజు మనం ఇవ్వడం జరుగుతుంది. గత నెలలో చూస్తే నాలుగు పదకొండున డెబ్బై ఒక్క మందికి యాభై ఏడు లక్షల మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది. అంటే మనం ఇప్పుడు ఇది వన్ ఇయర్ బ్యాక్ ఇది మనం స్టార్ట్ చేసాం ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇప్పుడు ఖచ్చితంగా వన్ ఇయర్లో మొత్తం ఐదు కోట్ల రూపాయలు మొత్తం మన నియోజకవర్గంలోకి ఇచ్చాం. అంటే దాదాపుగా నెలకి యాభై లక్షల రూపాయల చొప్పున మన నియోజకవర్గంలో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూడా పేద వర్గాలకి హెల్త్ ఇష్యూస్లో మనం ఆపరేషన్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇదొక రికార్డ్. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చూస్తే వైసీపీ ప్రభుత్వంలో మొత్తం ఐదేళ్ల వాళ్ళు రెండు కోట్లు కూడా వాళ్ళు ఇవ్వలేకపోయారు. సో ఈరోజు మేజర్ అమౌంట్స్ పది లక్షలు, పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఆ అత్యవసరంగా ఆ ట్రీట్మెంట్ని బట్టి మనం ఇవన్నీ కూడా ఇప్పిస్తున్నాం. దీంట్లో పార్టీలు కూడా మనం చూడలేం. దీంట్లో పార్టీలు రహితంగా అందరు ఉన్నారు. దాంట్లో వైసీపీ వాళ్ళు కూడా దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళు కూడా ఇచ్చాం. వాళ్ళు కూడా కొంతమంది వీడియోలు పెట్టారు, మేము వైసీపీ పార్టీనే కానీ ఎమ్మెల్యే గారు పార్టీలకి సంబంధం లేకుండా మాకు ఇచ్చారు, ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. సో ఇది ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పారదర్శకంగా పార్టీలకు అతీతంగా ఈరోజు ఇస్తా ఉన్నాం. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పెరాలసిస్ వచ్చినా ఎటువంటి ఇబ్బంది వచ్చినా తెలుగుదేశం అంటే ఆ పెన్షన్లు తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కట్ చేశారు, ఏది ఇవ్వలే వాళ్ళు. ఒక అరాచకంగా తయారు చేసి రాష్ట్రాన్ని వెళ్ళిపోయారు. సో ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా ఐదు సంవత్సరాల్లో చూస్తే ఎక్కడ కూడా ఇవ్వలే. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో ఉదారంగా మన అంతరిత అంతా కూడా మంజూరు చేస్తూ ఉన్నారు. gurajala నియోజకవర్గం తరఫున గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్టీలకు అతీతంగా భవిష్యత్తులో కూడా ఎవరు ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఆఫీసు సంప్రదించి ప్రభుత్వ పరంగా వచ్చే సహాయాన్ని ముఖ్యమంత్రి సహాయం నుంచి కూడా తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈరోజు మొట్టమొదటిగా జానపాడు నుంచి వాళ్ళ గంటల ప్రోగ్రాం ఉంది, వాళ్ళు తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు.
గారు పెదగార్లపాడు డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు. మద్దాల సాంబశివరావు గారు.
నలబోతు ప రండి డెబ్బై నలబోతు ప డౌన్ డెబ్బై మూడు వేల మూడు వందల ఆరు రూపాయలు. షేక్ నాస్రమ్మ గారు పల్లెగుంత గుంత వంద రెండు రూపాయలు. పఠాన్ మొహినుద్దీన్ మొహిద్దీన్ గారు తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు. రూపాయలు వేల ఎనిమిది వందల నలభై మూడు రూపాయలు. బచ్చన పోయిన కోటయ్య గారు, చల్లగొండ అశోక్ గారు కొత్తూరు, వెంకయ్యమ్మ గారు తేలుగుట్ల నలభై వేల నూట పద్నాలుగు రూపాయలు. దుగ్గిరాల అనంతరామరెడ్డి గారు ఎర్రగొల్ల పోటు సిగా సత్యనారాయణ గారు మూడు. అంకాల అంకిత గారు ముత్యాలంపాడు ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు. ఒంగోలు మట్టమ్మ గారు రెడ్డిబోయిన నరసింహరావు లక్ష రెండు వందల ఎనభై ఏడు రూపాయలు. పుట్టి మన్యం గారు తంగెడ. నాగేశ్వరరావు గారు నడికుడి నాగేశ్వరరావు గారు. శ్రీ రామదాసు మాధవి గారు వీరాపురం రూపాయలు.